Hare Krishna. ఈరోజు మనం చర్చించబోయేటువంటి విషయం ఏంటి అంటే, ఆధ్యాత్మికత అన్నటువంటిది సమాజంలో ఉన్నటువంటి సమస్యలను పరిష్కరించడం కోసం ఉంది అన్నటువంటి విషయాన్ని మనం విస్మరిస్తూ ఉన్నాం. చాలామంది ఏమనుకుంటారు అంటే, ఆధ్యాత్మికత అంటే ఏదో గుడికి వెళ్ళడం, భజన చేయడం, ఏదో లేకపోతే అర్చన చేయించుకోవడం, ఏదో దర్శనం చేయడం, ఏదో భగవంతుని కోరుకోవడం, వచ్చేయడం. దానికి మన దైనందిన జీవితానికి సంబంధం లేదు, దాని పాటికదే దీని పాటికదే అనుకుంటాం. కానీ ఆధ్యాత్మిక జీవితం ఏంటి అంటే, మనిషి జీవించే జీవిత విధానంలో ఒక మార్గదర్శకాన్ని ఇచ్చి సమాజంలో వ్యక్తుల్లో ఉన్నటువంటి సమస్యలను పరిష్కరించడం కోసమే ఆధ్యాత్మిక చింతన ఉంది. ఆ ఆధ్యాత్మిక చింతన ద్వారా, సత్సాంగత్యం ద్వారా మనలో ఉన్నటువంటి అవలక్షణాలను తొలగించుకునేదానికి మనం ప్రయత్నించాలి. సమాజంలో ముఖ్యంగా మనం గమనించేది ఏంటి అంటే, ఒక విషయాన్ని ప్రతి ఒక్కరూ కూడా వాడు భోంచేయకపోయినా పర్వాలేదు, కానీ ఎదుటింటోడిదో పక్కింటోడిదో వాళ్ళ సమస్యలు అవన్నీ చర్చించుకుంటే కడుపు నిండిపోద్ది అనమాట. ఇటువంటి పరిస్థితుల్లో గడుపుతూ ఉంటారు. దీనివల్ల కూడా చాలామంది అరే అనవసరంగా ఒకరిని మాటలు అనడం, ఇవన్నిటి ద్వారా నేను కొన్ని ఇన్సిడెంట్స్ గమనించాను. సూటిపోటి మాటలు ఎదుటి వ్యక్తి ద్వారా మాటల ద్వారా నొప్పించడం వల్ల ఎంతోమంది సూసైడ్లు చేసుకునే స్థాయికి కూడా వెళ్ళిపోయారనమాట. అటువంటి పరిస్థితులు ఏర్పడతాయి. సో దీనికి సంబంధించి మీకు ఒక చక్కటి కథను ఒకటి వివరిస్తాను నేను. అదేంటి అంటే, ఒకసారి ఒక పెరుగు అమ్ముకునేటువంటి ఆమె పెరుగు అమ్ముతూ పోతూ ఉంటుంది. ఆమె మరి ఆ పెరుగు అమ్ముకుంటూ పోతూ ఉంటే ఒక గద్ద ఒకటి ఒక పామును పట్టుకొని ఆకాశంలో ఎగురుతూ పోతుంది. ఆ గద్ద ఏం చేస్తుంది అంటే, పాము యొక్క మెడ దగ్గర గట్టిగా నొక్కి పట్టుకోవడం వల్ల ఆ పాము విషం కక్కుతుంది. ఆ విషం ఆ పెరుగు కుండలో పడుతుంది. ఆ పెరుగు కుండలో పడితే ఆమెకు ఆ విషయం తెలియదు. వెళ్ళి ఎవరో ఒక ఇల్లాలకి పెరుగు అమ్ముతుంది. ఆ ఇల్లాలు ఏం చేస్తుంది, చక్కటి మజ్జిగ తయారు చేస్తుంది ఆ పెరుగుతోటి. ఇంటికి ఎవరో బంధువులో స్నేహితులు వస్తే వాళ్ళకి ఎండలో వచ్చారని చెప్పి మజ్జిగ ఇస్తుంది. ఆ మజ్జిగ తాగిన తక్షణమే ఆ పాము నోట్లో నుంచి విషం పడి ఉండడం వల్ల వాళ్ళు ఆ మజ్జిగ తాగి మరణిస్తారు. మరణిస్తే ఈమెకేం అర్థం కాదు. ఇంటికి వచ్చారు, మజ్జిగ ఇచ్చాను, మజ్జిగ ఇవ్వంగానే వాళ్ళు మరణించారు, ఏంటా అని ఈమె ఆశ్చర్యపోతుంది. ఆ చుట్టుపక్కల ఉండే వాళ్ళందరూ కూడా ఈ ఇల్లాల్ని నోటికొచ్చినట్టు దూషిస్తారు. ఏమని అంటే, ఇంటికి బంధువులు వస్తే విషం పెట్టి చంపేసింది, ఇంటికి బంధువులు వస్తే విషం పెట్టి చంపేసింది. నేను ఒక్కటి చెప్తున్నానండి, మనం చేసుకున్నటువంటి కర్మలను బట్టి ఒక్కొక్కరి జీవితాల్లో ఒక్కొక్కటి జరుగుతూ ఉంటుంది. ఒకరింట్లో కొడుకు కోడలు సత్సంబంధాలు లేక విడిపోవచ్చు. వాళ్ళు ఏ జన్మలో చేసుకున్న కర్మో, వాళ్ళు చేసుకున్న కర్మను బట్టి పెళ్ళి అయ్యేంత వరకే వాళ్ళ బాంధవ్యం, పెళ్ళి అయిపోయిన తర్వాత విడిపోవచ్చు. లేకపోతే పెళ్ళి అయిన తర్వాత తల్లిదండ్రులు పిల్లలు విడిపోవచ్చు. ఆర్థిక వ్యాపారం నష్టాలు వచ్చి ఆర్థిక ఇబ్బందుల్లోకి వెళ్ళొచ్చు. ఎవరు చేసుకున్న ప్రతి ఒక్కడి జీవితంలో కొన్ని మైనస్ ఉంటాయి, కొన్ని ప్లస్ ఉంటాయి. ఒకడికి ధనం ఉంటే తెలివితేటలు ఉండవు, ఒకడికి చదువు ఉంటే ఉద్యోగం ఉండదు. చదువులు బాగా ఉంటాయి కానీ ఉద్యోగం రాదు వాడికి. సామాన్యంగా చదివినోడికి ఉద్యోగం వస్తుంది. ఇవన్నీ కూడా కర్మను బట్టి జరుగుతూ ఉంటాయి. మనము కర్మను బట్టి వాళ్ళు సఫర్ అవుతూ ఉంటే దాన్ని మనం మాట్లాడి మాట్లాడి భాగవతం ఏం చెప్తుంది అంటే, ఏదైనా పాపం ఐదుగురు పంచుకోవాలా అని చెప్తుంది. చేసినవాడు, చూసినవాడు, మాట్లాడినవాడు, ఆ పాప వస్తువును తీసుకెళ్ళినటువంటి వాడు, సో వీళ్ళందరూ కూడా పంచుకోవాలి. మనము ఈ యొక్క జిఫ్ఫా అనేది అదుపులో లేకుండా మనకు మనుష్య జీవితం దేని మీద కాన్సన్ట్రేషన్ పెట్టాలా అనేటువంటి ఎంగేజ్మెంట్ లేని దానివల్ల, ఐడిల్గా కూర్చోవడం వల్ల, ఇంగ్లీష్లో కూడా ఒకటి చెప్తారు, idle mind is devil's workshop అని చెప్పి. ఎవడన్నా ఏకాంతంగా కూర్చుంటే వాడి మనసు దెయ్యాల కొంపలాగా వర్క్షాప్ లాగా తయారవుతుందన్నమాట. సో వీడికి ఏమీ చేసే పని లేక వాళ్ళ కథలు వీళ్ళ కథలు, వీళ్ళకి చెప్పి వాళ్ళకి చెప్పి ఇవన్నీ చేసి కర్మల్ని మనం పెంపొందించుకుంటాం. సో ఇక్కడ ఆమెకు తెలియనే తెలియదు ఆ పెరుగులో విషం ఉంది అని చెప్పి. కానీ చుట్టుపక్కల వాళ్ళందరూ కూడా ఇంటికి బంధువులు వస్తే విషం పెట్టి చంపేసింది, విషం పెట్టి చంపేసింది. ఆమెను కొళాయి దగ్గరికి వెళ్ళినా అదే మాట, బావి దగ్గరికి వెళ్ళినా అదే మాట, మార్కెట్లోకి వెళ్ళినా నలుగురు, ఏ అది వస్తుంది చూసావా, ఇంటికి బంధువులు వస్తే విషం పెట్టి చంపేసింది చూడు, ఆ వచ్చే మనిషే అని ఆ మనిషిని ఎక్కడికి వెళ్తే అక్కడ చిత్రహింస పెట్టారనమాట. లాస్ట్కి ఈ కేసు యమధర్మరాజు దగ్గరికి వెళ్ళింది. యమధర్మరాజు దగ్గరికి వెళ్తే చిత్రగుప్తుడు చెప్తున్నాడు, అయ్యా చాలా చాలా విచిత్రమైన కేసు అండి ఇది. ఎందువల్ల అంటే ఆ పెరుగులో విషం ఉన్నటువంటి విషయం ఆ ఇల్లాలకి తెలియనే తెలియదు. పామును శిక్షిస్తామా అంటే అవి జంతువులు, వాటి కర్మే లేదు మొట్టమొదట. అయినా గద్ద మెడ నొక్కబట్టి అది పాము విషం కక్కింది. గద్దను శిక్షిస్తామా అంటే గద్దకు సహజమైన ఆహారం ప్రకృతి నియమం ప్రకారం పాములు. ఇక్కడ ఎవరిని శిక్షించాలా, ఎవరికి కర్మ వేయాలో వాళ్ళు చనిపోయిన దానికి ఏం అర్థం కావట్లేదు యమధర్మరాజా అని చిత్రగుప్తుడు చెప్పాడు. అప్పుడు యమధర్మరాజు ఏమన్నాడు అంటే, యథార్థం తెలియకుండా నోటికొచ్చినట్టు వాగారు కదా ఆ ఇల్లాలు, ఇంటి చుట్టుపక్కల వాళ్ళందరూ, ఇంటికి బంధువులు వస్తే విషం పెట్టి చంపింది చంపింది అని. ఈ కర్మంతా పాపమంతా ఎవరైతే ఆమెను దూషించారో, అనవసరంగా నిందలు వేశారో వాళ్ళకి అప్పచెప్పే ఈ కర్మంతా కూడా చచ్చిన మనుషుల్ని, అది ఏంటి తెలుసా, హత్య చేసినటువంటి కర్మ ఆ మాట్లాడిన వాళ్ళందరికీ కూడా ఈక్వల్గా షేర్ ఇచ్చేసి అని చెప్పాడంట యమధర్మరాజు. అవసరమా అండి? వాళ్ళెట్టో చచ్చారు వాళ్ళ కర్మను బట్టి. ఈ యొక్క నోటి జిల దాన్ని అదుపులో పెట్టుకోవడం తెలియక వేరే కార్యక్రమాలు, మనిషి సమయం అనేటువంటిది కోల్పోయింది, మళ్ళీ తిరిగి పొందలేము. జీవితం అంతా వాళ్ళ కబుర్లు వీళ్ళ కబుర్లు మనం చెప్పుకుంటూ మృత్యువుకి చేరువయ్యే బదులు ఆ భగవత్ చింతనలో కాలాన్ని గడుపుతూ, కొంచెం సమయం దొరికింది నీకు, భగవత్ నామం జపించు, భగవద్గీత చదువు, భాగవతం చదువు, భగవత్ లీలలు చదువు, వాటిని శ్రవణం చేయి. ఇటువంటి సమయాన్ని మంచి విషయాలకు వినియోగించాల్సింది పోనిచ్చి ఎవరో చేసిన కర్మ అనవసరంగా మాట్లాడి ఆ కర్మను మూటగట్టుకొని దాని పర్యవసానం అంటే ఒక వ్యక్తిని విషమిచ్చి చంపేస్తే వచ్చేటువంటి పాపము, వాళ్ళెందుకో ఆ విషం పెరుగులో కలవడం వల్ల చచ్చారు. మనం నోటి జిల్లా అదుపులో పెట్టుకోలేని దానివల్ల, దాని గురించి మాట్లాడడం వల్ల ఒక వ్యక్తిని హత్య చేసినటువంటి పాపాన్ని వడగొట్టుకున్నటువంటి పరిస్థితి అన్నమాట. మనం ఏంటి అంటే, మనం కర్మలు చేసేది ఒకటైతే వేరే వాళ్ళు పాపాలు చేస్తే దాన్ని చర్చించి కూడా మనం కర్మలు మూటగట్టుకొని దానికి పర్యవసానం కూడా కష్టాలు అనుభవిస్తూ ఉంటాం. ఇటువంటివి అవసరమా? అందువల్ల ఈ సత్యాలన్నీ తెలుసుకొని మనము మన జీవితాన్ని గడపడానికి ప్రయత్నించాలా. ఊరికనే మాట్లాడేస్తే అయిపోయింది, టైం పాస్ అయింది అనుకుంటే కాదు, దాని యొక్క పర్యవసానం మనం ఏంటి అంటే వీటన్నిటినీ కూడా మనం ఎదుర్కోవాలా. అది కర్మ వస్తుంది, దాని పర్యవసానం కష్టాలు ఎదుర్కోవాలా. సో అందుకని ఇవి తెలిసి తెలియక ఒక్కోసారి అంటూ ఉంటాం, ఏదైనా కష్టం వస్తే తెలిసి తెలియక పాపాలు చేశానండి, ఇట్లాంటివేనండి తెలిసి తెలియక పాపాలు చేయడం అంటే. ఎవరో చేసిన దానికి నువ్వు అనవసరంగా మాట్లాడడం వల్ల ఈ పాపాలు మూటగట్టుకొని దానికి కష్టాలు అనుభవించడం అవసరమా? సో అందుకని స్నేహితులారా, ఈ యొక్క సత్యాలన్నీ కూడా తెలుసుకొని జీవితాన్ని మనం గడపడానికి ప్రయత్నించాలా. చాలా చాలా ముఖ్యమైనది ఆధ్యాత్మిక చింతన. అందుకే ఏది ఎందువల్ల జరుగుతుంది అని ఒక అవగాహన మనకు కల్పిస్తుంది. కాబట్టి ప్రతి ఒక్క మనిషి, కేవలం మనుష్య జన్మలోనే కర్మ సిద్ధాంతం ఉంది, జంతువులకు కర్మ సిద్ధాంతం లేదు. సో మనిషి జన్మలోనే కర్మ సిద్ధాంతం ఉంది. చేసే ప్రతిదీ కూడా Every action there is an equal and opposite reaction. అది మంచి అయితే మంచి ఫలితాన్ని ఇస్తుంది, చెడు అయితే చెడు ఫలితాన్ని ఇస్తుంది. ఏది మంచి ఏది చెడు అనేటువంటి తెలియపరచడానికే ఆధ్యాత్మిక చింతన, భగవద్గీత, భాగవతం ఇవన్నీ కూడా. సో అందువల్ల జీవితాన్ని క్యాజువల్గా కేర్లెస్గా గడిపేసి దుఃఖాలు కొని తెచ్చుకోవద్దు. అడుగు వేసి అడుగు పెట్టేటప్పుడు కూడా ఆలోచించాలా, ఇది నేను చెయ్యదగిందా చెయ్యకూడనిదా. మాట మాట్లాడేటప్పుడు కూడా ఆలోచించాలా, ఇది నేను చెయ్యదగిందా చెయ్యకూడనిదా. అట్లా జాగ్రత్త పడినప్పుడే నీ జీవితం సుఖంగా ఉంటుంది. లేకపోతే అనవసరమైన కష్టాలు తెచ్చుకొని ఏడుస్తూ బతకాల. హరే కృష్ణ. ప్రతి నిత్యం కూడా అనవసరమైన వాటి జోలికి పోకుండా ఉండాలంటే మైండ్ మన కంట్రోల్లో ఉండాలా. ఆ మనసుని కంట్రోల్లో ఉంచుకోవాలంటే మంత్ర అంటే మన్ అంటే మైండ్, త్రా అంటే మనసులోని కల్ముషాలను తొలగించేటువంటిది, మనసుని ఆధీనంలో పెట్టుకునేటువంటిది. ప్రతి నిత్యం కూడా హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే ప్రతినిత్యం జపించండి. మనసును మీ ఆధీనంలో పెట్టుకోండి, ఆనందంగా జీవించండి. హరే కృష్ణ.